అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం అనేటువంటిది యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా గర్వంగా చెప్పుకునేటువంటి సందర్భం. ఒక్కొక్క జాతి పేరు చెప్తే ఒక్కొక్క మహానాయకుడు గుర్తుకొస్తూ ఉంటారు. అదేవిధంగా బ్రాహ్మణ జాతి పేరు చెప్పగానే గుర్తుకొచ్చే మొట్టమొదటి వ్యక్తి స్వర్గీయ పివి నరసింహారావు గారు. ఆ రోజు భారతదేశం ఆర్థికంగా పూర్తిగా చతికిలపడిన రోజు తనకున్న మేధో సంపత్తి, తనకున్న తెలివితేటలతోటి ఈ భారతదేశాన్ని చక్కటి గౌరవప్రదంగా తీసుకెళ్లిన ఘనత కూడా శ్రీ పివి నరసింహ గారికే దక్కుతుంది. అటువంటి పివి నరసింహ గారికి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఒక భారతరత్న ప్రకటించడం అనేటువంటిది యావత్ బ్రాహ్మణ్యమే కాదు, ఈ దేశ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఈ విధమైనటువంటి భారతరత్న అని చెప్పి ఎప్పట్లో గతంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అనేక సార్లు డిమాండ్ చేసింది. వీటినన్నింటినీ పురస్కరించుకుని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య విజ్ఞప్తిని కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి మహనీయులు ఇంకొంతమంది ఎప్పటికైనా సరే బ్రాహ్మణ చేతిలో ఉండాలి, వాళ్ళ యొక్క చేసిన సేవను ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ మీ దుర్గాప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.